అప్పుడు దేవుడు ఒక మాట బయలుపరిచాడు. హల్లెలూయా. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అనే మాట నేను బలిపీఠం ఎక్కగానే వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. లూకా సువార్త రెండో అధ్యాయము పది పదకొండు వచనాలు ఆ మాటలు వ్రాయబడి ఉంటాయి. దావీదు పట్టణమందు, హల్లెలూయా. తూర్పు దేశ జ్ఞానులు అక్కడ ఉన్నప్పుడు నక్షత్రము ద్వారా బోధించబడ్డారు, యూదా దేశమందు యూదుల రాజు జన్మించాడని. అప్పుడు వారు బయలుదేరి వచ్చారు. ఆ నక్షత్రం వారికి ముందుగా వచ్చింది. నక్షత్రం అంటే ఏమిటి? ఇక్కడ పేపర్ నక్షత్రం కట్టారు, కానీ ఇది నక్షత్ర ఆకారం. కానీ అసలు నక్షత్రం అంటే ఏమిటి? నక్షత్రం వారికి ముందుగా నడిచే నక్షత్రం అనే ఆ యొక్క నక్షత్రానికి ఆ సూచన ఏమిటంటే నిజమైన దైవజనుడు. హల్లెలూయా. వారు నిజమైన దైవజనుని అనుసరించి నడుచుకుంటూ ఆ ఒంటెల మీద వచ్చారు. హల్లెలూయా. పశువుల పాకలో యేసు ప్రభువారు కన్యమర్య గర్భంలో పుట్టారు. ఆ పశువుల పాక దేనికి సాదృశ్యం అంటే హృదయానికి సాదృశ్యం. హల్లెలూయా. పశువుల పాకలో ఏముంటుందండి? అంతా చండాలంగా ఉంటుంది. హల్లెలూయా. గొర్రెలు పశువులు అన్నీ ఉంటాయి, కానీ అక్కడ ఏముంటుంది? చండాలంగా ఉంటుంది. మన హృదయము దానికి సాదృశ్యం. అంటే పాపముతో నిండిన హృదయము. హల్లెలూయా. ఆ పాపముతో నిండిన నిన్ను నన్ను దేవుడు కోరుకొని తగ్గించుకొని పరమును విడిచి భూమిలోనికి వచ్చి కన్యమర్య గర్భాన జన్మించాడు. హల్లెలూయా. కన్యమర్య అనగా వివాహము కానిది, పురుషుని చూడ ఎరగని స్త్రీకి, కన్యకు, స్త్రీ కాదు కన్యకకు ఆ జన్మించాడు నజరేయుడగు యేసు. యేసు అనగా రక్షకుడు. హల్లెలూయా. ఆ రక్షణను మనం ఏం చేయాలంట? మనం ఏం చేయాలి? ప్రతి ఒక్కరు సర్వలోక మానవాళి ఆ రక్షణను ధరించుకోవాలి. అనగా క్రీస్తును నీవు నమ్మాలి, యేసు ప్రభుల వారిని నువ్వు నమ్మాలి. క్రిస్మస్ అంటే పప్పలు చేసుకోవటం, సున్నం వేసుకోవటం, ఆ ఏమిటి స్టార్ పెట్టుకోవటం, పైన స్టారు కింద బారు. హల్లెలూయా. పైన స్టారు, పైననేమో క్రైస్తవుడు అని చెప్పుకుంటారు, కింద బారు పెడుతున్నారు. యేసయ్య నమ్మిన వారు కింద బారు పెట్టకూడదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
కింద బారు పెట్టావంటే నువ్వేంటి? నువ్వు క్రీస్తు క్రీస్తు బిడ్డవు కాదు, నీలో ఉన్నాడు వాడు అపవాది. హల్లెలూయా. నీ హృదయంలో ఎవరు ఉదయించాలంటే నజరేయుడగు యేసు ఉదయించాలి. సంవత్సరానికి ఒకసారి క్రిస్మస్ చేయటం కాదు ఉద్రేకంతో. నీ హృదయంలో ప్రతిరోజు క్రిస్మస్ జరగాలి. ఆ క్రిస్మస్ అంటేనే ఆనందము, సంతోషము. క్రీస్తు నీలో ఉదయించినప్పుడు నిత్యము క్రిస్మసే. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి గట్టిగా. హల్లెలూయా. నిత్యము క్రిస్మస్. యేసు ప్రభు నీలో ఉదయించినప్పుడు నీవు ఎప్పుడు ఆనందంగా ఉంటావు. నీ జేబులో రూపాయి లేకున్నా యేసు నీలో ఉన్నప్పుడు ఎవరు ఇవ్వలేని, ఎంత కోట్లు పెట్టినా దొరకని ఆనందం నీలో ఉంటుంది. ఆమేన్. ఆ ఆనందము కలిగి ఉండాలంటే పప్పలు సున్నము అది ఇది కాదు కానీ, కొత్త బట్టలు కాదు కానీ, యేసు ప్రభు నీ హృదయంలో చేర్చుకో. ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు ఉదయం ఆ పుట్టి ఉన్నాడు. ఇప్పుడు నీ హృదయంలో ఉదయించాలి ఆయన. నీ హృదయాన్ని ఆయనకి ఇవ్వాలి. హల్లెలూయా. అప్పుడే నీ నీకు నిజమైన క్రిస్మస్ జరిగినట్లు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా. వాళ్ళందరూ చాలా రోజులు సంవత్సరం అంతా నడిచి వచ్చారు. ఆ పశువుల పాక ఆ తండ్రి అయిన దేవుని చేత దూతల చేత నింపబడి ఆ పశువుల పాక ఏమైందంటే పరలోకంగా మారింది యేసు ప్రభు జన్మించగానే. నీ హృదయములో యేసు ప్రభు ఉదయించినప్పుడు పరలోకమే నీ హృదయములో ఉన్నట్లుగా నువ్వు అనుభవిస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ పశువుల పాకలో ఉన్న దురాత్మలన్నీ లయమైపోయాయి. నీలో ఉన్న దురాత్మలు కాలిపోవాలి. నీవు క్రీస్తు నీలో ప్రకాశించినప్పుడు మాత్రమే అపవాది చీకటి శక్తులు లయమైపోయి నీవు ప్రకాశించడం మొదలు మొదలవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొక విషయం చెప్పాలంటే వారు నడుచుకుంటూ వచ్చారు, ఒంటెల మీద వచ్చారు. ఆ యూదా దేశానికి వచ్చినాక వారి ఆలోచన మారిపోయింది. ఎందుకంటే ప్రార్థన లేదు. హల్లెలూయా. రా యూదుల రాజు అంటే ఆయన రాజు కదా, ఎక్కడ పుడతాడు? రాజనగరంలో రాజు రాజు ఇంట్లో పుడతాడని వా అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళగానే యూదుల రాజు పుట్టాడంటే నేనే రాజును కదా, ఇంకెవరు రాజు అని చెప్పి వాడికి గలిబిలి పుట్టింది. అనగా దురాత్మ హృదయంలో దూరింది. సరే అని చెప్పేసి వాళ్ళని వీళ్ళని శాస్త్రులందరూ పిలిపించారు, వేదాలను తెప్పించి అప్పుడు వాళ్ళని బెత్లెహేములో పుడతాడని చెప్పారు. హల్లెలూయా. ఇక చెప్పడానికి అంత వివరించిన సమయం లేదు, నాకు సమయం ఎక్కువ. హల్లెలూయా. అయితే మీరు వెళ్ళి ఆయనను ఆరాధించి వచ్చి నాకు చెప్పండి, నేను కూడా ఆరాధిస్తే అడ్రస్ చెప్పండి అని చెప్పి తెలివిగా కపటంగా మాట్లాడాడు హేరోదు రాజు. సరే అని వాళ్ళు వెళ్ళారు. అక్కడ బయటికి రాగానే నక్షత్రము బయట ఉంది. హల్లెలూయా. వీరిని దారి తప్పించింది అపవాది, కానీ నక్షత్రం అక్కడే ఉంది. నిజమైన దైవది బోలము.
అంటే ఆ రాత్రి మొదలు ప్రార్థన చేస్తాడు. బంగారం అంటే మహిమకరంగా బంగారంగా వాడబడతాడు. అందుకే దయ్యాలేమో నీవు దేవుని పరిశుద్ధుడు, నువ్వు దేవుని కుమారుడు అని కేకలు పెట్టాయి. మూడవదిగా ఇంకొక మాట, ఇది ఒకటి చెప్పి నేను ముగిస్తాను. అదేమిటంటే బోళం అనగా ఈయన చేదైన అనుభవాల గుండా వెళ్తాడు అని అర్థం. అది సిలువ మీద జరిగింది చేదైన అనుభవం. తర్వాత స్పంజితో చెరుకకు చేదు, ఆ చేదు చేదు అందించారు. అనగా చేదైన అనుభవం. వారు జ్ఞానులకి తెలియకుండానే వారు ఆయన జీవితం ఎలా ఉంటుందని అవి అర్పించారు, కానీ వారికి తెలియదు. హల్లెలూయా. అవి గొప్ప మర్మాలు. కాబట్టి మనము క్రీస్తు ప్రభుల వారిని హృదయంలో చేర్చుకోవాలి. హల్లెలూయా. నక్షత్రములుగా నిజమైన దైవజనుని వెంబడించినప్పుడు, నిజం నీ హృదయంలో యేసు ప్రభువును చేర్చుకున్నప్పుడు నీవేమవుతావంటే రూపాంతరము చెందుతూ రూపాంతరం చెందుతూ పరలోక రాజ్యానికి చేరుతావు. దేవుని వందనాలు చెల్లిస్తున్నాను. ఇంతవరకు మరి.